Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది rampally మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఒక వెంచర్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ లేఅవుట్లో ఉన్న ఇల్లు. చూడండి, మెయిన్ రోడ్ నుంచి అంటే పార్కింగ్ చూడండి, చాలా పెద్ద పార్కింగ్. 2 నుంచి 3 కార్లు పెట్టుకునేంత కార్ పార్కింగ్. అంటే ఒకవైపు అంతా పార్కింగే ఇచ్చారు. కింద సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి కదా. సో ఇదంతా చూడండి పార్కింగ్ ఏరియా. దీంట్లో ఒక 3 కార్లు పెట్టుకోవచ్చు, అంత పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. ఈ మధ్యకాలంలో పార్కింగ్ చాలా పెద్దదిగా అడుగుతున్నారు కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్కింగ్. సో ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump 5000 litres of the water sump అండి. ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చారు. మెయిన్ హాల్, ఇది రీసేల్ హౌస్ ఏం కాదండి, జస్ట్ సోఫా సెట్ లాగా వేసుకున్నారు ఆయన. సో ఇక్కడ టీవీ ఏరియా, ఇది ఒక బెడ్రూమ్ అండి. దీంట్లో 6x6 cots వస్తే చాలా స్పేస్ వస్తుంది. అండ్ బీవా స్పేస్ వచ్చేసింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో దీంట్లో washroom, western style of washroom అండి. అట్ the same time దీనికి సంబంధించిన కిచెన్ అంటే పూజా రూమ్ ఒక చిన్నది లాగా ఇచ్చారు. సో మాడ్యులర్ కిచెన్ చేసుకుని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఎందుకంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది only tenant point of view అండి. టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ కింద టెనెంట్స్ ఎవరైనా రావచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చారు. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి. మొత్తం ఈ కాలనీ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది, ఆల్మోస్ట్ 90% ఫుల్ఫిల్ అయిపోయిందండి. Main door 100% teak wood, original teak wood door. So ఇది చూడండి ఫాల్ సీలింగ్, ఇది gypsum board of fall ceiling. ఇది మెయిన్ హాల్. దీంట్లో యూపీవీసీ, దీంట్లో window. At the same time TV area చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా. సో ఇది 2 బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి.
Common washroom, western style of వాష్రూమే. 6 by 6 cross చేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్. మాస్టర్ బెడ్రూమ్లో బీరువా స్పేస్ వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. So this is the children's bedroom. Wood work చేయించుకోవడానికి మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా పెద్దదిగా వచ్చింది కదా. 150 square yards, 27 into 50 size ఉన్న ఇల్లు. సో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. ఈశాన్యములో వచ్చింది పూజా రూమ్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు డైనింగ్, చాలా పెద్దదైన డైనింగ్, విశాలమైన డైనింగ్ వచ్చింది. అండ్ కిచెన్ చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా పెద్దదైన కిచెన్ ఇచ్చారు. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వాటర్ ప్యూరిఫైయర్కి exhauster point, power points, window ఇచ్చేసారు. And back side area wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 92 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి.